మరి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆధ్వర్యంలో మన ఏలూరు మన పరిశుభ్రత బ్యూటిఫికేషన్లో భాగంగా మరి ఏలూరుని అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా పాల్గొని ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ అని కార్యక్రమం పెట్టారో మన నగరాన్ని మనమే సుందరీకరించుకోవాలనే భాగంగా మరి ఈ రోజున మేమందరం కూడా పెయింటింగ్ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఎవరైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు కానీ, ఎవరైనా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ పరిశుభ్రాలు శుభ్రంగా ఉన్నించుకుంటూ కూడా నగరాన్ని సుందరీకరణగా వచ్చే వాళ్ళకి బాగా కనిపించేటట్టుగా అందరూ కూడా ఎవరి బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. అలాగే నగరంలో గోడల మీద మేమందరం కూడా కార్పొరేషన్ ఆధ్వర్యంలో పెయింట్లు వేస్తున్నప్పుడు మరి వెంటనే ఒక నెలలాటికి అనేక మంది పోస్టర్లు వాళ్ళు వాళ్ళ రాతలు రాస్తున్నారు. ఎవరైతే ఆ రాతలు రాసే వాళ్ళు కానీ ఎవరైతే పోస్టర్లు అతి అతికిస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పి మేము ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. వాళ్ళని ఎవరైతే వాళ్ళని ఐడెంటిఫికేషన్ చేసి వాళ్ళకి ఫస్ట్ టైం అయితే పెనాల్టీ రూపేణ, రెండోసారి అయితే మరి వాళ్ళ మీద కేసు పెట్టడం కూడా జరుగుతుంది. వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే కొన్ని లక్షలు ఖర్చు పెట్టి మరి అందరూ కూడా నగరాన్ని బాగుండాలి అనేటట్టుగా అందరూ కూడా భాగస్వామ్యం చేస్తున్నాం. మనం కూడా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా ఎవరు రెస్పాన్సిబిలిటీ వాళ్ళు, డిసిప్లైన్ అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలి. సమాజం బాగుండాలంటే డిసిప్లైన్ ఉండాలి తప్పనిసరిగా. ప్రతి ఒక్కరు కూడా ఈ సుందరీకరణ భాగంగా అందరికీ కూడా తెలియపరచాలనే ఉద్దేశంతోనే మేమందరం కూడా పార్టిసిపేషన్ జరిగింది. మరి అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం అవ్వాలని తప్పనిసరిగా కోరుకోవడం జరుగుతుంది.